అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టొమాటోతోటి ఒక మంచి రోటి పచ్చడి అయితే టేస్టీగా చేసి చూపిస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకు ముందు టొమాటోస్ తోటి పల్లీ యూజ్ చేసి ఒక మంచి రోటి పచ్చడి తయారు చేసి చూపించాను. కాకపోతే ఈసారి కొంచెం డిఫరెంట్గా ఎర్రకారంతో ఈ టొమాటో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను టొమాటో పచ్చడి కోసం ఒక కేజీ వరకు టొమాటోస్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా టొమాటోస్ అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఈ కట్ చేసుకున్న టొమాటోస్లోకి రెండు లేదా మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసి పైన మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు మీరు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మీరు మూత తెరిచి చూస్తే ఈ విధంగా టొమాటోస్ అన్నీ కూడా చక్కగా మగ్గిపోయి జ్యూసీ జ్యూసీగా అయిపోతాయండి. ఈ టైంలో మీరు ఒక మూడు లేదా నాలుగు రెబ్బల వరకు చింతపండుని కొంచెం విడివిడిగా తీసి ఈ మగ్గిన టొమాటోస్లోకి వేసుకొని ఇందులోనే ఒక ఒకటిన్నర లేదా రెండు స్పూన్ల వరకు ఎర్ర కారాన్ని వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు కల్లుప్పు వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మీరు మూత తెరిచి చూస్తే మనం ఆల్రెడీ వేసుకున్న ఉప్పు, కారం, చింతపండు రెబ్బలు ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోయి టొమాటోస్ తోటి కలిసిపోయి బాగా మగ్గిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఒక ఖాళీ కడాయిని తీసుకొని కొంచెం వేడి చేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసి లైట్గా వేడి చేయాలి. ఎందుకంటే మనం గ్రైండ్ చేసినప్పుడు పచ్చి ఆవాలు అయితే మనకి సాఫ్ట్గా పొడి రాదు. అందుకోసం అని చెప్పేసి కొంచెం లైట్గా గోరువెచ్చగా వేడి చేసుకుంటే మనకి గ్రైండ్ చేసినప్పుడు పొడి చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది. ఆవాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మరొక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ రెండు కూడా వేసి లైట్గా వేడి చేసి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడిటిని గోరువెచ్చగా వేడి చేసిన తర్వాత ఇప్పుడు మనం రోటిలో ఈ మూడిటిని చక్కగా స్మూత్గా అయ్యేంత వరకు దంచుకుందాము. ఈ విధంగా మెత్తగా మెదిగిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ ఉడకపెట్టి ఉంచుకున్న టొమాటోస్ అన్నిటినీ కూడా వేసి చక్కగా ఇలా రుబ్బుకోవాలండి.
ఈ విధంగా టొమాటోస్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మనకి మెదిగిన తరువాత మనకి సాల్ట్ తగినంత వేసుకొని, అలాగే మీకు కావాల్సినంత కారం, మనం ఆల్రెడీ ఉడకపెట్టుకునేటప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసాము. మీకు కనుక ఆ కారం అనేది సరిపోదు, ఇంకొంచెం ఎక్స్ట్రా ఉండాలి అనుకుంటే మీరు ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మెదిగిన తర్వాత రుబ్బుకునేటప్పుడే మీకు సరిపోయినంత ఉప్పు, కారం, అలాగే మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా టొమాటోస్ అన్నీ కూడా మంచిగా గ్రైండ్ అయిన తర్వాత వీటిని బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే టొమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న వెసల్ పెట్టి అందులోకి మనకి పచ్చడిలోకి కావాల్సినంత ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు ఆయిల్ని వేశాను. నెక్స్ట్ ఇందులోకి ఒక ఎండుమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు, అలాగే నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు ఎండు వెల్లుల్లిని కూడా వేసి మంచిగా వేయించుకోవాలండి. ఈ వెల్లుల్లి వల్ల చక్కటి ఫ్లేవర్ వచ్చేసి మనకి పచ్చడి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ విధంగా చక్కగా వెల్లుల్లి అలాగే పోపు గింజలు మంచిగా వేగిన తరువాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా మంచి ఫ్లేవర్ తోటి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటోని వేసుకుందాము. ఇలా మనం తాలింపు పెట్టుకుంటే ఈ రోటి పచ్చడి మనకి వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి, ఏ నీరు తగలకుండా ఉంటే. ఈ విధంగా మనం పచ్చడి చేసుకుంటే కనీసం ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి హాస్టల్స్లో ఉండే వాళ్ళైనా లేదంటే ఎర్లీ మార్నింగ్ వర్క్కి వెళ్ళే వాళ్ళకైనా సరే చక్కగా ఇది మనం అంత క్యారేజ్ బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. చూడడానికి కొంచెం లెంగ్తీ ప్రాసెస్లో అనిపిస్తుంది కానీ చాలా క్విక్గా చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎప్పుడు నార్మల్గా టొమాటోస్ తోటి మనం కర్రీస్ చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఇలాగ మనం రోటి పచ్చడి చేసుకుంటే నాలుకకి కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అలాగే అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.